క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రభు అయిన క్రీస్తు ఈ లోకంలో జన్మించక ముందు ప్రవక్త అయిన యెషయా రాసిన మాట ప్రకారం మన దేవుడు ఆశ్చర్యకరుడు. ఆయన ఆశ్చర్యకరుడు అనుటకు ఆయనను గూర్చిన కొన్ని మాటలు చూద్దాం. ఈ సృష్టిని సృష్టించుటలో, అలాగే ఈ సృష్టిలో కనిపించే సమస్త జీవరాశులను తన పోలికలో నిర్మించిన మానవుణ్ణి సృష్టించుటలో ఆయన సృష్టికర్తగా ఆశ్చర్యకరుడు. ఆకాశ మహాకాశములు పట్టజాలని పరిశుద్ధుడైన ప్రభు కన్యకైన మరియమ్మ గర్భమున జన్మించడం ఆశ్చర్యము. 12 ఏళ్ల ప్రాయంలో దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలు వింటూ వారిని ప్రశ్నిస్తూ వారు అడిగిన ప్రశ్నలకు జవాబు ఇచ్చినందున ఆయనకున్న జ్ఞానానికి అక్కడున్న వారందరికీ ఆశ్చర్యమును కలిగించింది. సమాజ మందిరంలో అధికారంతో బోధించినందున ప్రభు బోధ విన్న వారందరికీ ఆశ్చర్యమును కలిగించింది. తాను పెరిగిన నజరేతులో ప్రభువు నోట నుండి వచ్చిన దయగల మాటలకు అనేకులు ఆశ్చర్యపడ్డారు. ప్రభు అయిన క్రీస్తును బంధించుటకు వచ్చిన ఆ బంట్రోతులు ఏమన్నారంటే, ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవరునూ ఎన్నడునూ ఎప్పుడూ మాట్లాడలేదు అని సాక్ష్యమిచ్చారు. అవును, ప్రభువులాగా ఎవరు బోధించగలరు? ఆయనలా ఎవరు మాట్లాడగలరు? ప్రజల మధ్య పరిచర్య చేస్తూ దీర్ఘకాల వ్యాధిగ్రస్తులను, దయ్యములు పట్టిన వారిని ముట్టి స్వస్థపరిచారు. మాట సెలవిచ్చి బాగు చేశారు. అలాగే ప్రభువును ముట్టిన వారు అనేకులు కూడా స్వస్థతను పొందుకున్నారు. పరమ వైద్యుడైన ప్రభువు ఆయన చేసిన స్వస్థత కార్యములు ఆశ్చర్యం. నీ మీద ఇన్ని నేరములు మోపుచున్నారే, నీవు మాట్లాడవా అని పిలాతు అడిగిన ప్రశ్నకు ప్రభు మౌనము పిలాతుకి ఆశ్చర్యాన్ని కలిగించింది. నేరములు మోపబడుతున్నప్పుడు ప్రభు మౌనము పిలాతుకి ఆశ్చర్యం అనిపిస్తే, తనను నిందించి, హింసించి, ఉమ్మువేసి, హేళన చేసి, అపహాస్యం చేసిన వారిని, అలాగే ప్రభువుని పిడిగుద్దులు గుద్ది వారిని గూర్చి, తండ్రి వీరేం చేస్తున్నారో వీరిని క్షమించు అని సిలువలో చేసిన ప్రార్థన గొప్ప ఆశ్చర్యాన్ని కలిగించింది. ఏ నేరము చేయనివాడు పరిశుద్ధుడైన ప్రభు మానవాళ అందరి పాపముల కొరకు సిలువలో తన రక్తం చిందించి ప్రాణం పెట్టడం ఆశ్చర్యము. సమాధిలో 3 రోజులు ఉండి తిరిగి లేచి ప్రభు అయిన క్రీస్తు నేడు సజీవునిగా మన మధ్య ఉండడం ఆశ్చర్యం.
ప్రవక్త అయిన యెషయా చెప్పిన మాట నిజమే. ఆయన ఆశ్చర్యకరుడు. సమస్తమును సృష్టించిన సృష్టికర్తగా ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన జననం ఆశ్చర్యం, ఆయనకున్న జ్ఞానము ఆశ్చర్యం, ఆయన జీవిత విధానం ఆశ్చర్యం, ఆయన మాటలు, ఆయన బోధలు, ఆయన చేసిన స్వస్థత కార్యాలు, ఆయన మౌనము ఆశ్చర్యం. అన్నిటికంటే తనని హింసించిన వారిని గూర్చి ఆయన చేసిన ప్రార్థన ఆశ్చర్యం. పాపుల కొరకు మరణించి తిరిగి లేవడం ఆశ్చర్యం. చివరిగా ఆయన సేవ కొరకు బలవంతులను గొప్పవారిని కాదని ఎన్నిక లేని మనల్ని ఎన్నుకోవడం ఆశ్చర్యమే కదా.